హాయ్ అండి అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు దేవీ నవరాత్రులు ప్రారంభ మరియు ముగింపు తేదీలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవీ నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఒక్కో రోజు తిది తేదీ మరియు వారం నక్షత్రం ఏమిటో అలాగే ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ఎందుకు వచ్చాయో పదకొండు అలంకారాలు ఏమిటో కొత్తగా వచ్చిన అలంకారం ఏమిటో ఈ రోజున ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్ దేవీ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరదృతువులో ఋతువులో ఆశువయుజమాసంలో మహాలయా అమావాస తర్వాత మొదలై విజయదశమి వరకు తొమ్మిది రోజులు జరుపుకునే వేడుక చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రత్యేకగా ఈ నవరాత్రులు జరుపుకుంటారు నవరాత్రుల్లో దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం రెండుసార్లు నవరాత్రి వేడుకలు జరుపుకుంటాం అందులో ఒకటి చైత్ర నవరాత్రులు రెండోది శారదీయ నవరాత్రులు ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని తమను అనుగ్రహిస్తుందని నమ్మకం సాధారణంగా అమ్మ నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాల్లో పూజిస్తారు అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శవ శరణ్ నవరాత్రులు జరుపుకున్నాం అని పండితులు సూచిస్తున్నారు అయితే ఈ సంవత్సరం తిది వృద్ధి చెందడంతో దసరా శరణ్ నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మవారు పదకొండు అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయో పదకొండు అలంకారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణయానం శరదృతువు ఆశ్వయుజమాసం శుద్ధి పాడ్యం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవి నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుధ శుద్ధ దశమిది అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి దసరా నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి అమ్మవారు పదకొండు అవతారాలలో దర్శనమివ్వనున్నారు నవరాత్రుల్లో మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ఆశ్వధుశుధ పాడ్యమి తిది ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు త్రిపుర దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవతా సోడ షోడశ విద్యకు అధిష్టాన దేవత అందుకే ఉపాసకులు దేవి అనుగ్రహం కోసం బాల అర్చన చేస్తారు రోజున రెండు నుంచి పదేళ్ల లోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం శుద్ధ విధయ తిథి ఈరోజు అమ్మవారు శ్రీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు వేద స్వరూపం దేవి అన్ని మంత్రాలకు మూల శక్తి గాయత్రి మంత్రం ఐదు ముఖాలతో శంఖం చక్రం గద అంకుశం ధరించి దర్శనమిస్తుంది గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి జ్ఞానం కలుగుతాయి గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం ఆశ్వేద్యుద్ధ తదియతిథి ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు ప్రాణకోటికి జీవనాధారం అన్నం అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి ఈ తల్లిని ధ్యానిస్తే ధన ధాన్య వృద్ధి ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి ఈ ఈరోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు ఇదే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్తగా చేర్చిన అలంకారం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిది అనేది వృద్ధి చెందుతుంది ఈ దసరా శరన్నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు జరగనున్నాయి ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిపారట అప్పుడు కూడా తిది అనేది వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయనీ దేవిగా అలంకరించారు మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అమ్మవారికి కాత్యాయనీ దేవి అలంకారం చేయనున్నారు ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చెవితి తిది తదుపరి పంచమీది తిది ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు అమ్మవారు సర్వమంగళకారిణి ప్రదాయిని అష్టలక్ష్ముల సమష్టి రూపమే మహాలక్ష్మి మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి తదుపరి ఈ ఈరోజు అమ్మవారి శ్రీ లలితా సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారండి త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి దేవి ఉపాసకులకు ముఖ్య దేవత చెరుకుగడ విల్లు పాషాంకుశాలను ధరించి భక్తులకు వరాలనిస్తుంది లలితాదేవి విద్యా స్వరూపిణి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది దేవి అనుగ్రహం కోసం సుహాసిని పూజ చేయాలి సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి ఏడో రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఈరోజు తిథి ఆశ్వయుయుజ శుద్ధ షష్ఠి తిథి తదుపరి సప్తమి తిథి ఈరోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు ఈ అమ్మవారిని పూజిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తుంది ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం ఈరోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తిథి తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది జగన్మాత చదువుల తల్లి దేవి రూపంలో దర్శనమిచ్చే రోజు బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతిని పు పురాణాలు అభివర్ణిస్తాయి శ్రీ శక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం విద్యాలాభం కలుగుతాయి తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి తిథి ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దుర్గం నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది సర్వతా విజయం ప్రాప్తిస్తుంది పదవ రోజు అక్టం అక్టోబర్ ఒకటి బుధవారం ఈరోజు తిది శుద్ధ నవమిది ఈ రోజు అమ్మవారు మహిషాసురమర్ధిని దేవి రూపంలో అలంకారంలో దర్శనమిస్తారు రోజును మహర్నవమిగా జరుపుకుంటారు సింహ వాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను దర్శించిన చండీ సకల దేవతలలో అంశాలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది మహిషాసురమర్తిని ఆరాధన వల్ల భయాలన్నీ తొలగిపోతాయి సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం ఈ తిది తిథి శుద్ధ దశమి తిథి ఈరోజు విజయదశమి పండుగను జరుపుకుంటారు అంటే దసరా పండుగను ఈ రోజున జరుపుకుంటారు ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహ మహీర మహా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది అపరాజిత దేవిగా భక్తులు ఆరాధిస్తారు పరమేశ్వరుని అంకం ఆసనంగా ఇచ్చానాన క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఆ తల్లి అధిష్టాన దేవత లలితా సహస్రనామ పారాయణం కుంకుమార్చన ఈరోజు తప్పక చేయాలి